rahulgandhi రాజ్యాంగం పట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నాడు. సామాజిక న్యాయమే మా విధానం అని చెప్పి ఆయన ప్రకటిస్తున్నాడు. దేశంలో అన్ని ప్రాంతాల్లో ఈ విషయాన్ని ఆయన ప్రకటిస్తున్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణలో మాత్రం ఈ సామాజిక న్యాయం అనేది పేపర్ల మీద కనిపిస్తుంది, కానీ ఆచరణలో మాత్రం సున్నా పర్సెంట్. ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుతూ నేను కూడా మాదిగోడిని అనుకోండి అనే ఒక మాటను మాదిగ సమాజంలో ఆయన విసిరి పడేసిండు. అయితే ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే, అదే వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పాస్ అయిన సందర్భంగా వర్గీకరణ జరిగినందుకు ధన్యవాదాలు చెప్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు RevanthReddy గారిని కలవడానికి పోతే యాదగిరిగుట్ట నరసింహస్వామి సాక్షిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కులతత్వం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రకుల. నమస్తే, welcome to article nineteen. Rahul Gandhi రాజ్యాంగం పట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నాడు. సామాజిక న్యాయమే మా విధానం అని చెప్పి ఆయన ప్రకటిస్తున్నాడు. దేశంలో అన్ని ప్రాంతాల్లో ఈ విషయాన్ని ఆయన ప్రకటిస్తున్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణలో మాత్రం ఈ సామాజిక న్యాయం అనేది పేపర్ల మీద కనిపిస్తుంది, కానీ ఆచరణలో మాత్రం సున్నా పర్సెంట్. గత ఏడాదిన్నరలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ సమయంలో సామాన్య దళితులకు ఏం న్యాయం చేసింది అని చెప్పి మనం ప్రశ్నించే ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత ప్రజా ప్రతినిధులకు జరిగిన సంఘటనలు, దళిత ప్రజాప్రతినిధులకు దక్కిన అపూర్వ గౌరవాల గురించి మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. ఈ రాష్ట్రానికి స్వయాన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కాంగ్రెస్ ప్రభుత్వం చాలా దారుణంగా అవమానించింది. దాన్ని భట్టి విక్రమార్క గారు అనేక రకాల కవర్ చేసుకున్నారు. సరే, వారు ఏ విధంగా కవర్ చేసుకున్నప్పటికీ విషయం ఏమిటంటే, యాదాద్రి నరసింహ యాదగిరిగుట్ట నరసింహస్వామి సాక్షిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కులతత్వం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అగ్రకుల ఆధిపత్య ధోరణి చాలా స్పష్టంగా బయటపడింది. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ముఖ్యమంత్రి పైన కూర్చుండగా దళిత సామాజిక వర్గానికి చెందిన భట్టి విక్రమార్క గారికి మాత్రం తక్కువ హైట్లో కింద కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఎటువంటి న్యాయం దొరుకుతుంది అనే దానికి ఒక చక్కటి ఉదాహరణగా నిలిచింది. మరొక సందర్భం, RevanthReddy గారు ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుతూ నేను కూడా మాదిగోడిని అనుకోండి అనే ఒక మాటను మాదిగ సమాజంలో ఆయన విసిరి పడేసిండు. అయితే ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే, అదే వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పాస్ అయిన సందర్భంగా వర్గీకరణ జరిగినందుకు ధన్యవాదాలు చెప్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు RevanthReddy గారిని కలవడానికి పోతే అక్కడ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ఒక స్వీట్ను రేవంత్ రెడ్డికి తినిపించే ప్రయత్నం చేస్తే చాలా సున్నితంగా చేతిని ఇలా అడ్డం పెట్టి పక్కనెట్టారనమాట. అంటే ఒక దళిత ఎమ్మెల్యే స్వీట్ తినిపించడానికి కూడా పనికిరాడా? ఇది అవమానం కాదా? ఒక పక్క నేను మాదిగోళ్లలో ఒకడిని అనుకోండి అని చెప్పి దళిత సమాజానికి మెసేజ్లు పంపిస్తూ, మరో పక్క దళిత ప్రజాప్రతినిధి ఏకంగా అసెంబ్లీ హాల్లోనే అవమానించడం దేనికి సంకేతం? అలాగే తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే మందుల సామేల్, ఆయన ఎమ్మెల్యే అయిన కొత్తల, ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే నేను చెప్పలేను, కానీ నేను ప్రత్యక్షంగా స్వయంగా నేను ఒక పెళ్లికి వెళ్ళిన సందర్భంలో నేను దాన్ని నా కళ్ళతో నేను చూసిన. ఎటువంటి ఎస్కాట్ లేకుండా ఆయన ఆ రోజుల్లో ఆయన నియోజకవర్గాన్ని తుంగతుర్తిలో తిరిగిండు. మంత్రి కోమటిరెడ్డి అయినా కానీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కానీ వీళ్ళు హెలికాప్టర్లలో తిరుగుతారు. ఒక దళిత ఎమ్మెల్యే మందుల సామేల్ కనీసం ఎస్కాట్ ఇయ్యరా? ఇంతకు మించిన నీచమైన పని ఇంకొకటి ఉందా? ఇంతకు మించిన దారుణమైన కుల అణిచివేత మరొకటి ఉందా? ఇక ఇటీవల జరిగిన విషయాన్ని మనం గమనిస్తే గడ్డం వంశీ, పెద్దపల్లి ఎంపీ, సో ఆయన కాకా మన్వడాని రకరకాలుగా ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు. సరే, what ever it is, ఆయన ఒక ఎంపీ, దళిత ఎంపీగా ఆయన నియోజకవర్గంలో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు సెగ్మెంట్లో సరస్వతి పుష్కరాలు జరిగితే కనీసం అధికారికంగా ఆహ్వానం కూడా పలకలేదు ఇవాళ RevanthReddy ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంటే ఇది దేనికి సంకేతం? గడ్డం వంశీకి సంబంధించిన అనుచరులు మా ఎంపీకి మీరు ఎందుకు ప్రోటోకాల్ పాటించలేదని చెప్పని అక్కడ చిన్న నిరసన తెలియజేసి వారిపై లాఠీ చార్జ్ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఆయన మీడియా ముందుకు వచ్చి RevanthReddy గారు వెళ్ళిపోయిన తర్వాత సరస్వతి పుష్కరాలు జరుగుతున్న సందర్భంలో ఆయన మరొకసారి గిరిజన మంత్రి అయిన సీతక్కను పక్కన పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో కులం ప్రాధాన్యత తనకు తెలిసొచ్చింది అనే ఒక మాటను ఆయన మాట్లాడిండు ఈ రాష్ట్ర దళితులందరినీ ఉద్దేశిస్తూ. ఈ దేశం మొత్తం సామాజిక న్యాయం చేస్తా, ఈ దేశం మొత్తం అందరికీ నేను సమాన న్యాయాన్ని పంచుతా, సమాన వాటా ఇస్తా అధికారంలోను సంపదలోను అని గొప్పలు చెప్పుకుంటా తిరిగే rahulgandhi, నువ్వు నీ పార్టీ అధికారం ఎలగబెడుతున్న తెలంగాణలో దళిత ప్రజాప్రతినిధులను నీ కాంగ్రెస్ పార్టీ, నీ రెడ్డి సామాజిక వర్గం నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ దళితులను, వారు మాదిగలైనా మాలలైనా కానీ అత్యంత నీచంగా అవమానిస్తూ అణచివేస్తూ ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఒక కుర్చీ కింద కూర్చోబెట్టి అవమానిస్తుంటే దేశం మొత్తం రాజ్యాంగం పట్టుకొని తిరుగుతూ సామాజిక న్యాయ సూత్రాలు చెప్తున్న నీ విలువలకు నీ పార్టీలోనే విలువ ఉన్నదా? నీ సిద్ధాంతాలను నీ కాంగ్రెస్ పార్టీ అనుచరగణం, నీ ముఖ్యమంత్రి RevanthReddy, నీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పాటిస్తున్నదా లేదా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ దళిత సమాజానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలే. Thank you.